Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు మనం ధ్యానించుకునేటువంటి వాక్యము మార్కు సువార్త 8వ అధ్యాయము 34వ వచనం. ఇక్కడ యేసు ప్రభు వారు ఆయన శిష్యులతోనూ ఆయన దగ్గర వచ్చిన ప్రజలతోనూ ఒక మాట అంటారు. ఏంటి అంటే, ఎవరైతే తనను వెంబడించాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తమను తాము ఉపేక్షించుకొని తమ సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించండి అని చెప్తారనమాట. ఈ యొక్క వాక్యం ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, ముందుగా ఆయన అనుసరించాలనుకునేటువంటి వాళ్ళు తమను తాము ఉపేక్షించుకోవాలి. అంటే మనల్ని మనం కాదనుకోవాలి. కొన్ని విషయాల్లో మన సొంత చిత్తానికి, మన సొంత ఆలోచనలకి మనం కట్టుబడి నడవకుండా దేవుని చిత్తానికి, దేవునికి ఆలోచనలకు కట్టుబడి నడుచుకోవాలని ఈ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. తర్వాత తన సిలువను ఎత్తుకొని ప్రభువుని వెంబడించాలి. సిలువ అంటే తెలుసు కదా, యేసుక్రీస్తు వారు సిలువలో ఏం చేశాడు? నిందలు, అవమానాలు, శ్రమలు పొందాడు. అలాగే ఈ లోకంలో యేసుక్రీస్తు వారిని వెంబడించేవారు ఎవరైనా కానీ ఆ సిలువ శ్రమలు అనుకుంటా వెళ్ళాలి. కాబట్టి నిందలు, శ్రమలు, అవమానాలు వీటన్నిటిలో కూడా మనం యేసుక్రీస్తు వారికి నమ్మకంగా వెంబడించే వారంగా ఉండాలి. మూడోది, తర్వాత ఆయన వెంబడించమంటున్నాడు. యేసుక్రీస్తు వారిని వెంబడించడంలో ఆయన ప్రేమను మనం చూపించాలి. అలాగే క్షమించే గుణం కలిగి ఉండాలి. ఈ రెండింటికి తోడు ఆయన మాటకు విధేయత చూపుతూ మన క్రియల ద్వారా దేవునికి మహిమ తెచ్చేవారముగా ఉండాలి. ఇది ఈరోజు వాక్యం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.